రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. రావమ్మ అమ్మ రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, నీకు మల్లె పూల మాలలను తెచ్చినామమ్మా నీ సెగకు పెలలో పెట్టడానికి. ఆభరణములను తెచ్చినామమ్మా నిన్ను అందంగా అలంకరణ చేయటానికి. చామంతి దండలు తెచ్చినామమ్మా అవి నీ మెడను చేరా సిద్ధంగున్నవి. రావమ్మా అమ్మా రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఈ ఫుల్ సాంగ్ మీకు కావాలంటే కింద రావమ్మ మా ఇంటికి అనే పేరుంది, దాని మీద క్లిక్ చేసి ఫుల్ సాంగ్ వినేసేయండి. Thank you for watching.